హలో ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్లో అపర్ణ గారి ఆరోగ్యం కుదుట పడటానికి చేపిస్తున్నటువంటి యాగంలో తన భర్తతో అపర్ణ గారు కూర్చోవడానికి ఎంత మాత్రం అంటే ఇష్టపడదు. కానీ నా బదులు నా ప్లేస్లో నా కొడుకు నా కోళ్ళి కూర్చుంటారు అని తన అత్తగారైనటువంటి ఇందిరాదేవితో చెప్తారు. ఇందిరాగారు సరేనమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి ఆ ప్లేస్లో తన మనవడైనటువంటి రాజ్ తర్వాత కావ్యను యాగంలో కూర్చోపెడతారు. అపర్ణ గారు అలా మారిపోవడాన్ని చూసి తన అక్క కావ్య అక్కగారైనటువంటి స్వప్న చాలా సంతోషిస్తుంది. కానీ రుద్రాణి మాత్రం ఏంటి ఇలా జరుగుతుంది, సిచ్యువేషన్ అంతా నా చేజారిపోతుంది అని తన మనసులో తాను గిల్టీనెస్గా ఫీల్ అవుతుంది. అదేవిధంగా మరోవైపు కళ్యాణ్ భార్య అయినటువంటి అనామిక తల్లిదండ్రులు కూడా కావ్య యొక్క వైభోగాన్ని చూసి చాలా అసూయగా మాట్లాడుతూ ఉంటారు. రామాయణంలో మందరలాగా అనామికకు నువ్వు ఎందుకు అనామిక ఇంకా నువ్వు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నావు, అటు సైడు కావ్య దూసుకొని వెళ్తూ తన అత్తగారి దగ్గర మంచి మార్కులు కొట్టేసింది అని చెబుతూ ఉంటుంది. మరోవైపు కావ్య అమ్మగారైనటువంటి కనకం తన తండ్రి గారు ఎంతో సంతోషంగా మనవలను వియ్యంకులుగా అపర్ణ గారు ఒప్పుకున్నట్లే అని ఒకరికొకరు మురిసిపోయి మాటలు చెప్పుకుంటూ ఉంటారు. తన కూతురు యొక్క గొప్పతనాన్ని, మంచితనమే మనల్ని ఈ స్థాయికి తీసుకొని వచ్చిందని తన తల్లి అనామిక చెబుతూ ఉంటుంది. మరొక సైడు రుద్రాణి మాత్రం ఏమిటి ఇలా జరుగుతుంది, అసలు ఇదంతా నిజమేనా, ఆ అపర్ణ గారు ఇలా, ఆ వదిన గారు ఇలా మారిపోవడం ఏమిటి, కావ్యను వాళ్ళ తల్లిదండ్రులను యాక్సెప్ట్ చేయడం ఏంటి, తల్లిదండ్రులను గౌరవంగా మర్యాదపూర్వకంగా పలకరించడం ఏమిటి, అసలు ఏం జరుగుతుంది, అపర్ణ వదిన ఇలా మారిపోతుంది, ఇదంతా కలనా నిజమా అని రుద్రాణి ఒక్కసారిగా తనలో తాను షాకుకు గురవుతుంది. అదేవిధంగా మరొక వైపు రాజు కావ్యాలు తన తండ్రి యొక్క పశ్చాత్తాపాన్ని గుర్తించి ఎలాగైనా తన తండ్రిని తన తల్లితో కలపాలని, ఇద్దరూ కలిసి సంతోషంగా జీవించాలని కోరుకుంటూ అమ్మను హెచ్చరిపో డాడ్, అమ్మతో మాట్లాడిపో అని పంపించడానికి ట్రై చేస్తాడు. ఎంతో ధైర్యం చేసి అపర్ణ గారి భర్త సుభాష్ తన దగ్గరికి వెళ్ళి పలకరించగా ఇద్దరు ఒకరికొకరు బాధలు తెలుపుకుంటారు. మరో సమయంలో మాయకు శృతి వచ్చి కోమాలో నుంచి బయటకు వచ్చిందని తెలుసుకున్నటువంటి కావ్య హాస్పిటల్కి వెళ్ళి తనను కలవడానికి బయలుదేరుతారు. కానీ అంతటికే మరొక మాయకు సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు ఆమెను కలిసి ఎక్కడికో బయటికి తీసుకొని వెళ్తుంటారు. వెళ్ళిన వెంటనే కావ్య, అప్పు, కళ్యాణం వచ్చి చేరుకుంటారు. కానీ ఉండదు. మాయ కనిపించకపోవడంతో ఏమైంటుంది, ఎక్కడికి వెళ్ళింటుంది అని ఒక్కసారిగా షాకుకు, టెన్షన్కు గురవుతారు. మరి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you very much watching this video.